అండి, welcome back to Teja Pooja vlogs. Video last వరకు చూసి ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేసేయకుండా చూసేయండి. అలా మా అన్నయ్య వాళ్ళు మా ఇంటికి వచ్చారు కాబట్టి అందరం కలిసి జెజూరి హల్దీ Temple కి అయితే వచ్చేసాము. 60 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది పూణేకి. నాకు తెలిసి పూణే లోపల పెద్దగా టూరిజం ఏరియా ఏమి ఉండదు, ఏదో చిన్న చిన్న ప్లేసులు తప్ప. ఎక్కడికైనా మంచి ప్లేసెస్ వెళ్ళాలంటే 1-2 అవర్స్ జర్నీ చేయాల్సిందే పూణే నుంచి. ఇవాళ జెజూరి హల్దీ Temple కి అయితే 60 కిలోమీటర్స్ జర్నీ చేసి వచ్చాము. పేరులోనే ఉంది హల్దీ Temple అని. సో పసుపు కొనడానికి అయితే ఇక్కడ ఆగాము. చిన్న వాళ్ళు ఖచ్చితంగా పసుపు అనేది Temple లోకి తీసుకొని వెళ్తారు, ఎవరికి ఎంత నచ్చితే అంత. అలా అని ఇక్కడ పసుపుకి కూడా చాలా డిమాండ్ ఉంది. ఇంటి నుంచి తీసుకొని వద్దాం అనుకున్నా గానీ మర్చిపోయాను. పసుపు దగ్గర బార్గింగ్ చేస్తుంటే మా చిన్నోడు ఈ బొరుగుల ప్యాకెట్ తో ఆడుకుంటున్నాడు. అలా కొంచెం దూరం నడిచి వచ్చేసాక ఇప్పుడు గుడి ఎంట్రన్స్ దగ్గర వచ్చేసాము. ఇక్కడే మెయిన్, ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ఎన్ని ఉన్నాయో నేను సరిగ్గా కౌంట్ చేయలేదు, నెక్స్ట్ టైం అయితే కౌంట్ చేసి వీడియోలో చెప్తా. ఇక్కడ సాంప్రదాయం ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా ఫస్ట్ టైం వాళ్ళ వైఫ్ తో ఈ Temple కి వచ్చిన వాళ్ళు వాళ్ళ భార్యలని చేతుల మీద ఎత్తుకొని గుడి లోపలికి అయితే తీసుకొని పోవాలి. అలా తీసుకొని పోయేటప్పుడు ఇలా పసుపు చల్లుకుంటూ అయితే వెళ్తారు వాళ్ళ పైన. చూసే వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంటుంది. బాబోయ్ అన్ని స్టెప్స్ మేము ఎక్కలేమని అనుకున్న వాళ్ళకి, అంటే మా ఆయన లాంటి వాళ్ళకి కనీసం Temple లో అయినా సరే ఖచ్చితంగా ఎత్తుకోవాలి. ఇప్పుడు మనం మిడిల్ పార్ట్ కి అయితే వచ్చేసాము. ఇది ఫోర్ట్ లాగా అయితే డిజైన్ చేశారు ఈ Temple ని. రిటర్న్ అయ్యేటప్పుడు ఇలా ఉన్నాం కదా, రిటర్న్ వచ్చేటప్పుడు మా ఫేసెస్ చూడండి ఎలా అయిపోతాయో. అసలు ప్రాసెస్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. అందరూ అక్కడ కనిపించే ద్వారం పైన ఇలా పసుపు చల్లే క్రమంలో ఆ పసుపు అంతా మన మీదే పడుతూ ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళు లేదా డస్ట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళ నోస్ ని కవర్ చేసుకొని జాగ్రత్తగా లోపలికి వెళ్ళిపోవాలి. ఇదే మెయిన్ అన్నమాట. లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి పసుపు ఇలా చల్లుతుంటే రెండు కళ్ళు అయితే మనకు చాలా అన్నమాట. అది చూడ్డానికి అంత అందంగా ఉంటుంది ఈ పిల్లర్స్ అన్ని. వారు టికెట్స్ తేవడానికి అయితే వెళ్ళినప్పుడు మేము ఇక అక్కడ జనాల్లో ఉండలేక ఇక్కడ సైడ్ అయితే వ్యూ అయితే చూస్తున్నాము, సిటీ వ్యూ. మనం కింది నుంచి అంత పైకి అయితే వచ్చేసామన్నమాట. ఈ ప్లేస్ ని ఖండోబా అని కూడా అంటారు. మొత్తానికి టికెట్స్ దొరికాక ఒక 1 అవర్ లో అయితే దర్శనం అయిపోయింది. లాస్ట్ టైం టికెట్ దొరకనప్పుడు మేము నియర్లీ 4 to 5 hours అయితే క్యూ లైన్ లో వెయిట్ చేసాము. అన్ని చెప్తున్నాను కానీ ఇక్కడ ఉన్న ఈ గుడి హిస్టరీ మాత్రం చెప్పడం లేదు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. తెలిసిన దాంట్లో నేను విన్న దాంట్లో నాకేమర్థమైందో అదే చెప్తా. ఇక్కడ ఉన్న దేవుడి పేరు మల్హార్ అంటారు. అంటే ఇది శివుడిది ఇంకొక అవతారం. ఇక్కడ ఒక రాక్షసుని హతం చేయడానికి మల్హార్ రూపంలో శివుడు అయితే అవతరించారు. ఈ Temple కి అయితే చాలా మహిమ ఉందని చెప్తారు. ఏం కోరుకున్నా జరిగిద్దని చెప్తారు. మల్హార్ స్వామికి ఎప్పుడు తన గుడి అంతా ఇలా పసుపుతో నిండి ఉంటే తను చాలా సంతోషంగా ఉంటాడంట. స్టార్టింగ్ నుంచి మెయిన్ Temple వరకు నాన్ స్టాప్ గా అయితే పసుపు వర్షం అయితే కురుస్తూ ఉంటుంది భక్తుల వల్ల. ఇక్కడ సైడ్ వాళ్ళందరూ కొత్తగా పెళ్ళైన వాళ్ళని నెక్స్ట్ రోజు ఇక్కడ తీసుకొని వచ్చి ఆ మల్హార్ దర్శనం అయితే చేపిస్తారు.
దర్శనంలో ఒక భాగమే వాళ్ళ వైఫ్ని స్టెప్స్ మీద ఎత్తుకొని రావడము. అలా ఎత్తుకొని వస్తే వాళ్ళకి త్వరగా సంతాన భాగ్యం కలిగి సంతోషంగా ఉంటారని నమ్మకం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాకుండా ఫస్ట్ టైం టెంపుల్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళ వైఫ్ని ఎత్తుకుంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళతో పాటు ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు వాళ్ళ వైఫ్ని ఇలా లిఫ్ట్ చేసుకుంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో ఎలాంటి గొడవలు జరగకుండా ఎప్పుడు సంతోషంగా, అన్యోన్యంగా, హ్యాపీగా ఉంటారని చెప్పి ఇక్కడ నమ్మకం. ఇంకా టెంపుల్ దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చాక ఇలా కొంచెం దేవుడికి పసుపుతో అయితే పూజ చేపిస్తున్నాము. దేవుడి దర్శనం తర్వాత బయట ఇలా పసుపు పూజ చేయించుకున్నాము. ఫ్రెండ్స్, ఇలా వైఫ్ని ఎత్తుకుంటే లైఫ్లో ఎలాంటి గొడవలు జరగకుండా హ్యాపీగా ఉంటారని తెలిసిన తర్వాత నేను ఒకటి ఫిక్స్ అయ్యాను, ఎన్నిసార్లు టెంపుల్కి వచ్చినా సరే ఇలా మా వారితో లిఫ్ట్ చేయించుకుంటా. ఫైనల్లీ దర్శనం చాలా హ్యాపీగా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.